పద్మశాలి మిత్రులందరికీ నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. పద్మశాలి జనాభా పెద్దగా ఉన్నది, ఓటు బ్యాంకు కూడా అత్యధికంగానే ఉన్నది. పద్మశాలి ఓటు బ్యాంకుతో రాజకీయాలు శాసించే శక్తి సామర్థ్యాలు పద్మశాలి సమాజం దగ్గర ఉన్నాయి. కానీ రాజకీయాలు పద్మశాలి సమాజంపై వివక్ష చూపిస్తూనే ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయాలు పద్మశాలి సమాజాన్ని బహిష్కరించిందని చెప్పచ్చు. మరి ఇంత పెద్ద జనాభా ఉండి, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉండి ఏం లాభం? నేను పద్మశాలి మిత్రులారా, ఈ వీడియో కాలక్షేపం కోసం చేయడం లేదు. ఇంత జనాభా ఉండి, ఇంత ఓటు బ్యాంక్ ఉండి మరి పద్మశాలి శక్తిని, పద్మశాలి ఐక్యత చూపటకపోతే రాజకీయాలు పద్మశాలి సమాజాన్ని ఎట్లా గుర్తిస్తాయి? ఏ విధంగా హక్కులు ఇస్తాయి? అవునా కదా? మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి నేను యావత్తు పద్మశాలి సమాజానికి ఒక విషయం స్పష్టంగా అడుగుతున్నా. పద్మశాలి ఓట్లు పద్మశాలికి ఎప్పుడైనా వేశారా మీ జీవిత కాలంలో? మీ జీవిత కాలంలో వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎనీబడి. నేను పద్మశాలి కుల బాంధవాలు దయచేసి జాగ్రత్త వినండి. ఖచ్చితంగా మీకు ఓటొచ్చిన ఈ జీవితకాలం, మీ జీవితకాలంలో ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒక చోట వార్డు మెంబర్ గానో, సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, జెడ్పీటీసీ గానో, ఎమ్మెల్యే గానో, ఎంపీ గానో మన పద్మశాలి నాయకుడు ఖచ్చితంగా పోటీ చేసి ఉంటాడు. పోటీ చేసినప్పుడు ఏదో ఒక ఎన్నికల్లో ఒక పద్మశాలి బిడ్డగా పద్మశాలి నాయకునికి ఓటేసిందా లేదా? ఒక్కసారి మీ గుండెల మీద చేతులు పెట్టుకుని ఆలోచించారు మిట్లా మిట్ల పద్మశాలి కుల బాంధవులారా, దయచేసి ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ, ఇంత పెద్ద ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ ఒక నిర్లక్ష్యమే పద్మశాలి సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, దయచేసి మీరు మీ జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి ఏదో ఒక ఎన్నికల్లో పద్మశాలి నాయకునికి ఓటేసినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో షేర్ చేయండి. పద్మశాలి మిత్రులారా, ఈ వీడియో కేవలం పద్మశాలిలో చూడరు, యూట్యూబ్లో పెట్టిన తర్వాత అందరూ చూస్తారు, ఆయా పార్టీలు చూస్తాయి, ఆయా పార్టీల నాయకత్వం కూడా చూస్తాయి. కాబట్టి ఈ వీడియో ఎంత వైరల్ అయితే అంత పద్మశాలి ఐక్యత చేతవుతుంది, పద్మశాలి బలం చూపినట్టు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఓట్ల లెక్క తెలిస్తేనే కదా సీట్ల లెక్క తెలిసేది.
ఓట్ల లెక్క తేలినప్పుడే కదా సీట్ల లెక్క తెలిసేది. అరే వీళ్ళు వీళ్ళ దగ్గర ఓటు చైతన్యం ఉంది అనుకున్నప్పుడే రాజకీయాలు పద్మశాలి సమాజాన్ని గుర్తిస్తాయి. రేపు సర్పంచ్ గానో, కౌన్సిలర్ గానో, చైర్మన్లు గానో, ఎంపీటీసీలు గానో, జెడ్పీటీసీలు గానో ఖచ్చితంగా మన పద్మశాలి నాయకుల్ని గుర్తిస్తాయి రాజకీయాలు. దాని తర్వాత ఎమ్మెల్యేగా కూడా గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను పద్మశాలి కుల బాంధవులందరినీ మళ్ళొక్కసారి అడుగుతున్నా, మీరు మీ ప్రాంతంలో పద్మశాలి నాయకులు పోటీ చేసినప్పుడు వార్డు మెంబర్ గానా, సర్పంచ్ గానా, ఎంపీటీసీ గానా, జెడ్పీసీ గానా, ఎమ్మెల్యే గానా, ఎంపీ గానా ఏదో ఒక ఎన్నికల్లో మీరు పద్మశాలి నాయకుడికి ఓటేసినట్టయితే ఒక్కసారి గుండెల మీద చేతి పెట్టుకుని ఆలోచించండి. నేను పద్మశాలి నాయకునికి ఒక పద్మశాలి బిడ్డగా ఓటేశా అనుకుంటే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మిత్రులారా, కుల బాంధవులారా, మన పెద్ద జనాభా, ఈ జనాభా లెక్క తెలాలన్నా సరే, మన ఓటు శక్తి తెలాలన్నా సరే ఈ వీడియో షేర్ అవుతూనే ఉండాలి, దీని మీద లైకులు పడుతూనే ఉండాలి. దయచేసి నాకెందుకు అనుకోకండి, ఇది కాలక్షేపం కోసం చేస్తున్నది కాదు. ఈ వీడియోను రాజకీయాలు చూస్తాయి, అరే పద్మశాలి శక్తి చాలా బలంగా ఉందిరా అని చెప్పి పద్మశాలి నాయకత్వాన్ని గుర్తిస్తాయి. ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, ఎన్ని సభలు పెట్టుకున్నా, ఏ ఏ పెట్టుకున్నా సరే ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఓటు బలం ఎంత ఉంది ఖచ్చితంగా తెలాలంటే ఒక్కసారి ఆలోచించండి పద్మశాలి కుల బాంధవులారా. ఎందుకంటే ఈ వీడియో అనేది చాలా మన బలాన్ని చూపించే వీడియో. ఖచ్చితంగా video one to one share చేస్తుండండి. ఈ వీడియో ఎంత వైరల్ అయితే అంతా పద్మశాలి ఐక్యచరణ అవుతుంది మిత్రులారా. మీ అందరికి కూడా పేరు పేరున వేడుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియో కనుక వైరల్ కాకపోయినా, ఈ వీడియోకు లైకులు పడకపోయినా, అరే పద్మశాలులు పద్మశాలుల కోట్లు అయ్యారా, వీళ్ళ నాయకులు గుర్తించద్దు అనేటువంటి ఒక సంకేతం రాజకీయాల్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి పద్మశాలి అభ్యర్థికి ఓటేసినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ వీడియో కనుక వైరల్ కాకపోతే, వీడియోకు లైకులు పడకున్నా సరే రాజకీయాలు మన పట్ల వివక్ష చూపించడం ఖాయం. మరి మనము ఒక పద్మశాలి బిడ్డగా మనము మన పద్మశాలి సమాజ అభ్యున్నతి కోసం పాటుపడదామా, లేక పద్మశాలి సమాజం నష్టపోయేందుకు మనమే కారణమవుదామనేది ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. పద్మశాలి కుల బాంధవులారా, మన జనాభా ఎంత ఉంది, మన ఓటు బ్యాంక్ ఎంత ఉంది, ఈ వీడియోతో తెలుసుకోవాలంటే ప్రతి పద్మశాలి కుల బాంధవుడు నేను పద్మశాలి బిడ్డను, ఎప్పుడో ఒకసారి నేను పద్మశాలి నాయకుని కోటేసిన అని సంకేతం ఇస్తూ ఒక లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియోతో మన జనాభా తెలుసుకోవాలి, మన ఓటు బ్యాంకు తెలిసిపోతే ఖచ్చితంగా రాజకీయాలకు మన దమ్ము చూపించేట అవుతుంది. మిత్రులారా ఆలోచించండి. అట్లాగే పద్మశాలి జేఎస్ టీం అనేది ఒక పద్మశాలి బిడ్డగా మీ అందరి సపోర్ట్తోనే ఈ ఛానల్ను కొద్దిగా పటిష్టంగా నిర్మాణం చేస్తున్నాం. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన జనాభా సంఖ్య ఇక్కడ కనిపించాలి, మన బలమేందు ఇక్కడ కనిపించాలి. కుల బాంధవులారా, దయచేసి నేను మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా ఆదివారమే కొద్దిగా తిరమే ఉంటుంది, ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ఇది మన ఐక్యతకు సంబంధించిన విషయం. వన్ టు వన్ షేర్ చేస్తుండండి, మీ అభిప్రాయం తెలియజేయండి. జై పద్మశాలి. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఖచ్చితంగా పోటీ చేసే అభ్యర్థులు కూడా మాకు ముందుగా సమాచారం తెలియజేయండి. జై పద్మశాలి.